ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. బాగున్నారా? మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్నారని నమ్ముచూ ఉన్నాను. మరి వాతావరణం అననుకూలంగా ఉన్నప్పుడు నెట్ సరిగ్గా రాకపోవటం వల్ల మరి కొన్ని దినాలు బ్రేక్ అవుతూ ఉంది. అయితే క్షమించండి. మరి నెట్ పూర్తిగా అందటానికి కూడా ప్రార్థించండి, సహాయం చేయమని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మరి యొక్క పరిచర్యను చేస్తూ ఉన్నాం కనుక ఈ పరిచర్య కొరకు కూడా ప్రార్థించండి. అర్థమవుతుందా? మరి నిన్నటి దినాన పునరుత్థానపు ఆదివారపు ఆరాధనలకి మీ మీ మందిరాల్లో మీ సేవకుల దగ్గరికి వెళ్ళి ఆత్మీయ సందేశాన్ని విన్నారని నమ్ముచున్నాను. ఒకవేళ వినపోతే కేదేశ్ ప్రార్థనా మందిరంలో యూట్యూబ్లో మరి నిన్నటి దినాన అందించిన వర్తమానం ఉంది. అది మీకు అవకాశం ఉంటే వినండి, ఆత్మీయంగా బలపడండి. తెలియని వారికి తెలియచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ దినము వాక్యమును ఇర్మియా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఈ లేఖనాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు చాలా ఆత్మీయ సందేశం తెలియజేస్తూ ఉంది. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక, అర్థమవుతుందా? అంటే ఎవరైతే నమ్ముతున్నారో ఆ నమ్మినటువంటి వ్యక్తికి దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అన్నాడు. దేనిలో తప్పిస్తాను అని రాయలేదు. నీవు నన్ను నమ్ముకున్నావు కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తాను అని చెప్తున్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో ఇబ్బందులు, ఇరుకులు కలిగి ఉంటారు. ఒక్కొక్కరు సంసార విషయంలో అవ్వచ్చు, ఒకళ్ళు చదువుల విషయంలో అవ్వచ్చు, ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు, ఒక్కొక్కరు ఆత్మీయ విషయంలో అవ్వచ్చు. ఏది ఏమైనప్పటికీ నువ్వు ఏ స్థితిలో వచ్చి నమ్ముకున్నావో నమ్ముకున్న నిన్ను చూసిన దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తాను.
అర్థమవుతుందండి? ఏ పరిస్థితిలో నువ్వు నమ్మి నా దగ్గరికి వచ్చావో, దేవుని దగ్గరికి ఏ పరిస్థితిలో నువ్వు వచ్చావో, నువ్వు నమ్మేవే, ఆ నమ్మకాన్ని బట్టి అంట నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తాను. ఎక్కడెక్కడైతే ప్రమాదాలు ఉన్నావో, ఏ పరిస్థితులు ఉన్నావో వాటన్నిటి నుంచి ఆయన నిన్ను తప్పిస్తాను అని చెప్తున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? నువ్వు తప్పించబడాలి అని అంటే నువ్వు నమ్ముకోవాలి. ఎవరు నమ్మాలంటే యేసయ్యను నువ్వు పరిపూర్ణంగా నమ్మాలి. ఎంత నమ్మాలి అని అంటే ఇక నీకు దేని మీద నమ్మకం ఉండకూడదు. చేసిన ఆయనే, చేయకపోయినా ఆయన, అదే నమ్మకం. నీవే అయ్యా అని నమ్మితే తప్పకుండా దేవుడు నిన్ను తప్పిస్తాడు. కనుక తప్పించబడాలనే కదా నానా తిప్పలు పడుతున్నావు. కానీ ఆయన అన్నాడు, నేను తప్పిస్తాను. ఎప్పుడు నువ్వు నీవు నన్ను నమ్ముకుంటివి కనుక, నమ్ముకున్న వారిని. యోసేపు దేవుణ్ణి నమ్మెను కనుక అన్ని ప్రమాదాల నుండి తప్పించాడు. నీవు కూడా నమ్ము, నీది నాది ప్రమాదాలు తప్పించబడతాయి. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయము నువ్వు నన్ను నమ్ముకుంటేవు కనుక నేను నిశ్చయముగా నిన్ను తప్పిస్తానని చెప్పావు. ప్రతి బిడ్డను కూడా నమ్మిన నీ బిడ్డలందరినీ వారికున్న ప్రమాదాలు, వారికున్న అనారోగ్య పరిస్థితులు, వారికున్న ప్రతి కీడు నుంచి తప్పించి, వారికున్న ఆర్థిక సమస్య నుంచి తప్పించి నీవు ఉన్నావని రుజువు చేయమని, ఉదయం నుంచి రాత్రి వేళ ప్రయాణాల్లోనూ ప్రార్థనలోనూ తోడుగుండమని, కూలి పనికి వెళ్తున్న ఉద్యోగాలకి వ్యాపారాలు చేస్తున్న వారిని కూడా దీవించమని, ఈ యొక్క అనుదిన ప్రార్థన ద్వారా ఇంకా అనేకుల్ని బలపరచమని, కుటుంబంలో సమస్యలు కూడా మీ చేతులకు అప్పగిస్తూ యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.